జిల్లా కలెక్టర్కు ఒక పౌరుడు వినతి పత్రాన్ని సమర్పించారు. ఆయన పేర్కొన్న ప్రకారం నాగసురేష్ అనే వ్యక్తి తన సోదరుడి భాగస్వామ్య ఆస్తిని ఒక్కరే తీసుకుని తనపై బెదిరింపులు చేస్తున్నారని ఆరోపించారు. సమస్యను పోలీసులకు తెలియజేసినా వారు కేసు నమోదు చేయడంలో విఫలమయ్యారని ఆయన తెలియజేశారు. తనకు న్యాయం కలిగేలా సక్రమ దృష్టి తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు అభ్యర్థించారు. పౌరుడు జిల్లా అధికారుల ద్వారా తమ హక్కులు కాపాడుకోవాలని, వేధింపుల నుంచి రక్షణ కోసం ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
అసభ్యంగా మాట్లాడి తర్వాత పోలీస్ కేసు పెడదామంటే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే వాళ్ళు నన్ను ఆ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వమన్నారు. నేను అక్కడికి వెళ్తే సిఐ గారి ఆధ్వర్యంలో, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కంప్లైంట్ చేయమన్నారు. నేను చేస్తే నన్ను అక్కడ కూర్చోబెట్టి కంప్లైంట్ రాస్తే ఒక నాలుగు టావులు రాస్తే కాదు ఇట్లా చేయమన్నారు. నేను మళ్ళీ పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే కంట్రోల్ రూమ్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి కెమెరా తీసుకుంటూ లైవ్ తీసుకుంటూ, అమ్మా ఇంతమంది ఉన్నారు, నేనేమి చేయలేను అంటున్నారు. నాకు ఎటువంటి సహకారం అందలేదు, నాకు అన్యాయం జరుగుతుంది, నాకు ఒంట్లో బాగాలేదు, నా పిల్లలని అనుమానించి అక్రమంగా వాళ్ళ మీద దాడి చేసి నలుగురు కుర్రోళ్ళు, లేడీసు, ఫలానా వ్యక్తులు నన్ను ఇట్లా చేశారు. వీడియో రికార్డు, సీసీ కెమెరా అన్నీ ఆపేసి మీకు చేతనే చేసుకోమంటున్నారు. రెండోది రాబడి జరిగింది, నాకు అన్యాయం జరుగుతుంది, మీరు నాకు పబ్లిక్గా ఇష్యూగా అండబలంతో వాళ్ళు ఉన్నారు, నాకు న్యాయం చేకూర్చాలని మీ దగ్గరికి వచ్చాను.
మీకేమి నష్టం జరిగింది? ఏం జరిగింది?
నాకు బంగారం కానీ వెండి కానీ సమానంగా పంచి నా వాటా నాకు ఇచ్చి ఎవరి వ్యాపారాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇద్దరికి అసలు ఎందుకు గొడవ వచ్చింది?
ఇప్పటికి నష్టం ఎంత వచ్చింది?
ఏమండి, ఎందుకు కూడా అంటే నాన్నగారు చనిపోయిన కాడి నుంచి అకౌంట్ పరంగా నాకు ఆరోగ్యరీత్యా బాగాలేదని అగ్రిమెంట్ రాసుకున్నాము.
ఇద్దరికి ఎందుకు గొడవ వచ్చింది?
ఆ అగ్రిమెంట్ కాగితం ప్రకారం బంగారం అడిగితే నాకు లెక్కలేదు, సీసీ కెమెరా ఆపేసి కొట్ట కుర్రోళ్ళు మార్చేసి వేరే కుర్రోళ్ళు తీసుకొని ఆ ఆధ్వర్యంలో లేనిపోయిన మాటలు అసభ్యంగా మాట్లాడి మా ఆవిడ మా అమ్మాయి వెళ్తే వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆవిడని కూర్చోబెట్టి మమ్మల్ని రావద్దని నానా మాటలు మాట్లాడి చేస్తే కంప్లైంట్ ఇస్తే అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు.
మీ అన్నయ్య పేరేందండి?
ఎఫ్ఐఆర్ Dogupati Srinivasarao.
Okay, right.